హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు రేవుపోలవరం గ్రౌండ్లో మధ్యాహ్నం 2 గంటలకి మ్యాచ్ ఆడుతున్నారండి. క్రికెట్ మ్యాచ్, ఒక జూనియర్స్ అండి, చిన్నపిల్లల టీము. చూడండి, ఈ బాబు షర్ట్ కూడా లేకుండా ఫీల్డింగ్ వేస్తున్నాడు మంచి ఎండ మీద. ఏరా షర్ట్ లేకుండా ఫీల్డింగ్ వేస్తానంటే చెరువులో స్నానం చేశాను, షర్ట్ వదిలేసాను అక్కడ అని చెప్తున్నాడు వాడు. ఎంత విపరీతంగా ఎండ ఉందంటే మొత్తం చర్మం కాలిపోతుంది. వాడికి అటువంటి లెక్కే లేదు. వాడిని హాయ్ చెప్పని చెప్పాను, అలా చెప్తున్నాడు చూడండి. చూడండి, ఆ ఏజ్లో ఉన్నప్పుడు మేము కూడా అంతేనండి. సండే వస్తే చాలు ఎప్పుడు గ్రౌండ్లో పడే ఉండేవాళ్ళం. భోజనం చేయడం, గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం రావడం, భోజనం చేయడం, మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళి ఆడడం. మీరు కూడా అంతేనా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.